గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ కిబో గురించి పూర్తి వివరాలు తీసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ అండి అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి ప్రతి ఒక్కరు కూడా లింకులోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అండి వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి అలాగే ఫోన్పే నెంబర్ గూగుల్ పే నెంబర్ కూడా అదేనండి వాట్సాప్ నెంబర్ కూడా అదే ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు వన్ ట్వంటీ రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నాం అండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ గుడ్ మార్నింగ్ డాడీస్ గుడ్ మార్నింగ్ మీకు ఓపెన్ కాకపోతే మీరు మొత్తం బయటకు వచ్చేసి ఈ లింకులోకి వెళ్ళు మీరు ఓపెన్ చేసుకున్నట్లయితే మళ్ళీ బాగా మీకు రన్ అవుతుంది జాతర చూసుకున్నది అలాగే ఇప్పుడు కొనుగోళ్ళు అమ్మకాలు జరుగుతున్నాయి ఇప్పుడు కొనుక్కోకపోతే భవిష్యత్తులో మీరు ఈ రేటు కొనలేరు నేను చెప్పిన దాన్ని మీకు అర్థం కాలేదు లేదు నాకు అంటే నేను చేయలేను ఇప్పుడున్న రేటుకి మీరు కొనకపోతే ఇంకొనలేరు ఈ రేట్లో కాబట్టి ఎవరైనా కొనుక్కోవాలనుకున్నారో ఇప్పుడే కొనుక్కోండి ఆ తర్వాత మనకు దొరకదు ఎందుకంటే డిమాండ్ అండ్ సప్లై దాన్ని హండ్రెడ్ పర్సెంట్కి మనం థౌజండ్ పర్సెంట్కి పైబడి అండ్ అన్లిమిటెడ్గా మనం పెంచాం అంటే సప్లైలో డిమాండ్ హై వచ్చినట్టు చేసాం మనం దానివల్ల విత్ ఇన్ ద షార్ట్ పీరియడ్ మనం పెట్టుకొని దాటి వెళ్ళిపోతాం విత్ ఇన్ ద షార్ట్ పీరియడ్ మనం చేసిన ప్లాన్స్ అలాంటివి కాబట్టి కొనుక్కునే ఉంటే చక్కగా ఆ రేట్లో కొనుక్కోండి మీకు అవసరం వచ్చినప్పుడు మీరు అమ్మేసుకోండి మీకు అవసరం అయినప్పుడు అమ్మేసుకోండి మీ వాళ్ళు ఎవరున్నారో అందరికి ఫోన్లు చేసి అలా అలర్ట్ చేయండి అలాగే సర్వర్ లోలో ఉంటుంది రెండు రోజుల తర్వాత మళ్ళీ హై అవుతుంది ఎందుకంటే ఇప్పుడు జరిగిన దాని మీద వేరే సర్వర్లో పెట్టాను రెండు రోజుల తర్వాత నుంచి మళ్ళీ నేను ఇంకో సర్వర్లో పెడుతున్నాను మన మెయిన్ సర్వర్లో పెడుతున్నాను అండ్ దాంట్లో పెట్టడానికి ఇప్పుడు టైం సరిపోలేదు ఓపెన్ అవ్వట్లేదని వేరే సర్వర్లో పెట్టాను కాబట్టి స్లోగా కొంచెం మీరు ఇండాక అనుకున్న దానికంటే కొంచెం స్లో ఉంటుంది అంతే సూపర్ ఇప్పుడు ఆల్రెడీ పదివేలు దాటిపోయింది కాయిన్ జాతరకు కొనుక్కోండి వెంటనే కొనుక్కోండి చిన్న మొక్క కొనుక్కుని సరే మీరు అదృశ్యవంతలేదు మళ్ళీ చెప్పలేదని అనుకోకండి నన్ను అడగక్కండి అందులో ఇప్పుడు ప్రస్తుతానికి కొంతమందికి ఇంతకుముందు ఆర్డర్ పెట్టిన దాంట్లోకి సాయంత్రం ఐదు గంటలకు ఆర్డర్ పెట్టారు కదా వాళ్ళకి ఒక్కొక్కరికి కొంత కొంత కాయిన్ రిలీజ్ అవుతుంది అప్పుడు మీకు దగ్గర ఉన్నటువంటి ఐఎస్డి కానీ యూఎస్డి కానీ తగ్గిపోద్ది ఒకవేళ మీ ఆర్డర్లోకి కాయిన్ రాకపోతే మీకు మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి కాబట్టి అది చెక్ జాగ్రత్తగా చూసుకోండి ఇప్పుడు ఏ ప్రాబ్లం చెప్పినా మనం చేయడానికి కాదు మీ దగ్గర ఎవరు అయితే ఓపెనింగ్ రన్ అవుతుందో వాళ్ళందరూ చేసుకోవచ్చు థ్యాంక్ యూ త్వరపడండి జాగ్రత్తగా కొనుక్కోండి విత్ ఇన్ ది షార్ట్ పీరియడ్ ఇది లక్షకి వెళ్ళిపోద్ది నాకు తెలిసి అది ఎందుకంటే మనకున్నంత కమ్యూనిటీ ప్రపంచంలో ఏ కాయిన్ కమ్యూనిటీ లేదు ఏ కాయిన్కి లేదు అంత కమ్యూనిటీ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి గుడ్ మార్నింగ్ లేడీస్ గుడ్ మార్నింగ్ ఇప్పుడు టైము మూడు ఇరవై రెండు తెల్లవారుజామవుతుంది అయితే నైటు ఇందులో కొంతమంది నిద్రపోయారు కొంతమంది మెలుగుతూ ఉన్నారు ఆ టైంలో మన ఎక్స్చేంజ్ ఓపెన్ అయింది ఓపెన్ అయిన తర్వాత ట్రేడ్ చేశారు ఓపెన్ అయిన తర్వాత ట్రేడ్ చేశారు ఆ ట్రేడింగ్ వన్ ట్వంటీ ఫైవ్ ఐఎస్డిటిస్ వరకు వెళ్ళి వెళ్ళింది ఇంచుమించు ఆ టైం అయ్యేసరికి వన్ ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు వెళ్ళిన తర్వాత ఇంకా ఆర్డర్స్ పెట్టడం మానించారు అప్పుడే తక్కువ పెట్టారు కొండమే తప్ప అమ్మడం లేదు ఆర్డర్స్ పెట్టలేదు అప్పుడు వన్ ట్వంటీ ఫైవ్తో క్లోజ్ అయిపోయింది ఇంకా తర్వాత ఆర్డర్స్ పెట్టలేదు ఆర్డర్స్ పెట్టపోయేసరికి ఇంక ఇప్పుడు నైట్ అంతా ఉండడం కంటే ఇందులో మీ ఎక్స్చేంజ్లో ఉన్నటువంటి మీ నెంబర్లో కొన్ని మెయిల్స్ ఓపెన్ అవ్వలేదు కొంతమందికి ఐఎస్డిటి రాలేదు ఎందుకంటే ఇది క్రాస్ అయింది కాబట్టి సో అవన్నీ సరి చేసుకు సరి చేసుకొని మనం మనం మళ్ళీ ఓపెన్ చేసి కంటిన్యూ చేసేయచ్చు ఇప్పుడు ఎంత ఉన్నా వాళ్ళ అమ్మరు ఇంకా ఎందుకంటే కాయిన్ రేట్ వన్ ఫార్టీ లక్ష నలభై వేలు కాబట్టి ఇంకా వాళ్ళు కాయిన్ అమ్మర్ అనేది అర్థమైంది మధ్యలో ఎవరైనా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎప్పుడో అమ్ముతున్నారు ఉండడం ఉండడానికి అందరినీ ఈరోజు అంత ఇబ్బందులు నిన్న చేశారు ఇవాళ చేశారు కాబట్టి మళ్ళీ మంత్రాల కమిటీని ఇంకా మెలకుతో ఉంచిన ఇష్టం నేను మన ఆక్సిజన్ ఆపేసాను దాన్ని స్టాప్ చేశాను ఈలోపు స్టాప్ చేయడానికి ముందు కొంచెం కిందకి తీసుకురావడం మీది తీసుకెళ్ళడం రెండు వందల పాతికంతో పట్టుకెళ్ళారు చిన్న చిన్న ముక్కలు ముప్పై రెండు యుఎస్డికి తీసుకొచ్చారు చిన్న ముక్క అక్కడ పెట్టడం కొనిడం పైన ఒక రెండు వందల పా ఇరవై ఎనిమిది పెట్టడం కొనిడం అంటే ఇవన్నీ జస్ట్ గేమ్ ఆడేవారు చిన్న ఉంటారు కదా మనలో కొద్దిగా సరదా ఉన్న ఆడారు అందుకని ఇంకా అవసరం లేదు రేపు మనం ఓపెన్ చేద్దాం నూట ఇరవై ఐదు ఐఎస్డిటితో ఆగింది అంతవరకు ట్రేడ్ అయింది అందువల్ల ఏవేవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నింటినీ సవరించి రేపు ఓపెన్ చేద్దాం అది ఆఫ్టర్ లంచ్ ఓపెన్ చేస్తాం టైం చెప్తాను నేను ఈ పెళ్లి చేస్తారు రేపు మరొక ఐదు వందల కాయిన్స్ రిలీజ్ అవుతాయి అలాగే అమ్మడం కొనుగోళ్లు రెండింటితో పాటు డ్రాలు కూడా అప్పుడే ఇచ్చేస్తున్నాను ఒకే టైంలో నాకు నిద్ర చేస్తుంది అమ్మడం కొనుగోలు విత్టాళ్ళు మూడు ఒకేసారి ఇచ్చేస్తున్నాను మరొక ఐదు వందల కాయిన్స్ కూడా రిఫ్టీ ఇచ్చేస్తాం ఇంచుమించు ఈవినింగ్ టైంలో పెట్టుకుందాం ఎందుకంటే రాత్రి అంతా నిద్ర లేదు చాలా మందికి వాళ్ళు ఎవరిని ఇబ్బంది పడ్డం ఇష్టం లేదు ఎందుకంటే ఒకసారి స్టార్ట్ అయిపోతే ఇంక కంటిన్యూ ఉంటుంది కాబట్టి చేసుకుంటారు అమ్మేవాళ్ళు లేరు అమ్మకం చేయట్లేదు అలా ఉంచుతారనమాట అందువల్ల ఈ పని చేస్తాం థ్యాంక్ యూ డాడీస్ థ్యాంక్ యూ అందరికీ ధన్యవాదాలు ఎప్పుడు ఏదైనా సమస్య వచ్చినా ఏదైనా కష్టం వచ్చినా నిరంతరం నాకు తోడే ఉంటున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను అర్థం చేసుకున్నటువంటి కుటుంబం ఉంటే ఎప్పుడు ఆనందంగా ఉంటాను మన కాయిన్ ప్రపంచంలోనే అత్యంత వేగంగా ఎదగిన కాయిన్ వరకు వచ్చింది చాలా సంతోషం ఇక్కడి నుంచి దీని భవిష్యత్తు మనం ఊహించడమే స్థితికి వెళ్తుంది మన ప్లాను మన తాలూకు కమ్యూనిటీ మన బిజినెస్ ప్లాన్స్ ఇవన్నీ కలిపి ఖచ్చితంగా నా మొత్తం కమ్యూనిటీకి నేను చక్కటి న్యాయం చేయగలను మీ మీ అకౌంట్స్ అన్నింటినీ కంప్లీట్ చేసి ఈ కాయిన్స్ అన్నీ అమ్ముకున్నాక ఇప్పుడు మనకు ఒక ప్లాట్ఫామ్ రెడీ అయింది ఈ స్టార్టింగ్లో ఒడిదొడుకులు ఉంటాయి మామూలు విషయం ఇప్పుడు ఇవన్నీ మనం చూసినవే ఏ అయినా వస్తే మనదే కాదు ఎంత పెద్ద ప్రాజెక్ట్లైనా కాకపోతే మనకి తెలిసేసరికి అది అన్ని ప్రాబ్లమ్స్ దాటి మన దగ్గరికి వస్తుంది అందువల్ల మనకు అది తెలీదు కానీ మన నిరంతరం మనం దీని నుంచి మాట్లాడుకుంటూ దీంతో కలిసి ప్రయాణం చేస్తున్నాం మనకి మన విలీనం ఇవి పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి కష్టం సుఖం నష్టం అన్నీ మనకు తెలుస్తున్నాయి సంతోషం మన కాయిన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ కాయిన్ అంత ఇంక తిరగలేదు నెంబర్ వన్ ఎక్స్చేంజ్ అంతే ఒక విజయాన్ని సాధించడం అంటే మీ అందరికి తెలుసు ఎన్నో కష్టాలు ఉంటాయి ఎన్నో ఇబ్బందులు ఉంటాయి అవన్నింటినీ భరిస్తేనే అక్కడికి వెళ్ళగలం అంతెందుకు మన జీవితాలు కూడా మన కుటుంబాలు సంవత్సరాలు కూడా భార్యాభర్తలు కూడా దెబ్బలాడుకుంటారు అర్థం చేసుకుంటారు విడిపోతారు కలుస్తారు ద్వేషించుకుంటారు ప్రేమించుకుంటారు ఆవదొచ్చిందనేసరికి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు ఇవన్నీ కలిస్తేనే భార్యాభర్తలు బంధం అలాగే పిల్లల మధ్యలో కూడా ఇలాంటివి ఎన్నో ఉంటాయి మరో కంపెనీలో ఉన్నటువంటి ఇంత పెద్ద కంపెనీలు కూడా అవన్నీ ఉంటాయి అవన్నీ దాటిప్పుడు మనం ఒక మంచి స్థాయికి వచ్చాం చాలా సంతోషం ఇప్పుడు మన కాయిన్ నూట ఇరవై ఐదు ఐఎస్డిటీస్కి వచ్చింది అది మాది మీకు ఇప్పుడు పెడతాను ఆపేశాను పూర్తిగా ఎందుకంటే వర్క్ చేసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది కొంతమంది ఐసిటి యూఏసిటి కనబడకపోవడం కొంతమందికి కనపడడం కొంతమంది ట్రేడ్ చేయడానికి అవకాశం లేకపోవడం కొంతమంది చేయడం అలా ఉంది ఓపెన్ అయింది కానీ ఇంకా కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఎర్రర్స్ అన్నీ క్లియర్ చేసి మనం ముందుకు వెళ్ళిపోతాం ఎన్ని డాలర్లకు వచ్చిందో అవన్నీ రాస్తాను థ్యాంక్ యూ